అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా మనకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మరి ఏ తేదీ నుంచి డబ్బులు వస్తున్నాయి, ఆ విషయం కూడా మనం తెలుసుకోవాలి. మరి నెల చివరి నుంచి డబ్బులు వస్తాయి అనుకున్నాం, కానీ మళ్ళీ కూడా తేదీ అయితే మార్చారు. వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒకవేళ మీకు ఇప్పటికీ పంతొమ్మిదో విడత డబ్బులు రాకుండా ఉన్నా, పద్దెనిమిదో విడత రాకుండా ఉన్నా, పదిహేడో విడత రాకుండా ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఇలా నేను ఈ వీడియోలో ఏదైతే చెప్తానో అలా కనుక చేసుకుంటే మీకు ఆ పెండింగ్ డబ్బులు కూడా వచ్చేస్తాయి అన్నమాట ఇరవై విడతతో పాటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. మరి డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఎలా అప్లై చేసుకోవాలనే సమాచారం అంతా కూడా ఇప్పుడు నేరుగా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఖచ్చితంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఇలా చేస్తేనే మనకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వారందరూ కూడా మనకు ఖచ్చితంగా ఇలా చేయాలని చెప్పి సూచించడం జరిగింది. ముందుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి అప్లై చేసుకుంటా వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలి అంటే రెండు విధాలుగా చేసుకోవచ్చు, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి వెంటనే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీతో పాటుగా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు ఒక డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడంతో పాటు రైతు గుర్తింపు కార్డును కూడా పొందండి. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి డబ్బులు వస్తాయని అనుకున్నా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం వచ్చే నెల మొదటి వారానికైతే కేంద్ర ప్రభుత్వం మనకు వాయిదా అయితే వేసింది. మరి వచ్చే నెల ఇరవై ఏడు నుంచి కూడా వచ్చే నెల మొదటి వారం జూన్ పన్నెండో తారీఖు లోపల నుంచి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. దాని ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలని రైతులు కూడా డబ్బులను అయితే తీసుకోండి. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాను, మరి తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాను, మళ్ళీ ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. మరి ఆ విధంగా కూడా మీరు రెండు తెలుగు రాష్ట్రాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి.
ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో, భూమి పట్టాదారు పాస్ పుస్తకం సహాయంతో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు అనేది వాళ్ళు క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే మన తెలంగాణలో రైతులు ఉన్నారో వారు వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క కార్డు అనేది మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ పీఎం కిసాన్ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ దగ్గర క్లిక్ చేసి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇది కొంచెం తెలిసిన వాళ్ళైతే చేసుకోగలుగుతారు ఇంట్లో కూర్చొని, తెలియని వాళ్ళైతే చేసుకోలేరు. కాబట్టి మరి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళండి, లేదా ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళండి, లేదా వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల దగ్గర మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, మీరు బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి రిజిస్టర్ చేసుకోండి. అంటే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. కాబట్టి మీరు యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా అందించబోతోంది. మరి అన్నదాత సుఖీభవ సాయం రావాలంటే కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా కూడా అందిస్తూ ఉంది. మరి రైతు భరోసా పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ రైతు భరోసా కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాలు, అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మొత్తానికి ఈ నెల ఇరవై లోపు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇరవై లోపు దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే అందుతాయన్నమాట. ఒకవేళ దరఖాస్తు చేసుకోలేకపోతే మళ్ళీ కూడా వచ్చే విడత వరకు కూడా మీరు ఆగాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు రైతులు, తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఇరవై ఆరు నుంచి లేదా ఇరవై ఏడు నుంచి, ఒకవేళ మిస్ అయితే మనకు జూన్ మొదటి వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అందిస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాయి. మరి నేను చెప్పినట్లుగా దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తులతో పాటు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అవసరం. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకునేటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.